Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే రాజు అయితే ఏం చేయాలో అర్థం కాక చేతులు పిసుక్కుంటూ ఉంటాడు. నా తమ్ముణ్ణి ఎలా విడిపించుకొని వెళ్ళాలి? అనామికకు చెప్తేనేమో అస్సలు ఒప్పుకోవట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు కళావతి. నాకెందుకు ఇలాంటి శిక్ష వేస్తున్నాడా దేవుడు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, ఒక్క నిమిషం మీరు ఆగండి, మీరు టెన్షన్ పడకండి, ఏం చేయాలో నేను చేస్తాను అని వెంటనే అనామిక తల్లిదండ్రులకైతే ఫోన్ చేసి వాళ్ళిద్దరినీ ఇక్కడికి పిలిపిస్తుంది. ఇంకా రాజు అయితే అంటాడు కదా, ఎలాగైనా కేసు వాపస్ తీసుకోమని మీరే చెప్పండి అనేసి అడుగుతాడు. అప్పుడు అనామిక తల్లిదండ్రులు అయితే అంటారు కదా, ఏంటి వాపస్ తీసుకునేది, నీ తమ్ముడు చేసే పనేమైనా బాగుందా, ఆ అప్పు నేసుకొని తిరగడం ఏంటి అనేసి బెదిరిస్తూ ఉంటారు. అప్పుడు కళావతి అంటుంది కదా, నోరు బాగా లేస్తుంది, ఆయనతో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి అనేసి అంటుంది. అప్పుడు అనామిక తల్లిదండ్రులు అయితే అంటారు కదా, ఏంటి మీ చెల్లినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావా నువ్వు అనేసి అంటారు. అప్పుడు కళావతి అయితే అంటుంది కదా, నేనే మా చెల్లినిచ్చి పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లికి ముందు మీరు కట్టాల్సిన 2 కోట్ల కోసం వచ్చి గొడవ చేసినప్పుడు మా ఆయనతో మాట్లాడి అవి కట్టించి మరీ ఈ పెళ్ళి ఎందుకు జరిపిస్తాను, నేను అప్పుడే వద్దు పొమ్మని చెప్పేసి నా చెల్లినిచ్చే నేను చేసేదాన్ని కదా అనేసి అంటుంది కావ్య. అలా అనేసరికైతే ఏమీ మాట్లాడకుండా నిల్చుంటారు అనామిక తల్లిదండ్రులు. ఇంకా అప్పుడు కావ్య అంటుంది కదా, మీరు కనుక మీ కూతురికి చెప్పి ఇప్పుడు ఈ కేసు వాపస్ తీసుకోకపోతే నేను ఈ 2 కోట్ల విషయం నేను పోలీస్ స్టేషన్లో చెప్పి మీ కూతుర్ని నేను స్టేషన్లో కూర్చోబెడతా. మీరేనా మీ కూతురు వెనుక ఉండి ఇదంతా నడిపించేది? ఆడదంటే అనుకువగా ఉండాలి, చెప్పుకోవాలి తల్లిదండ్రులు. కానీ ఇలా చెప్పుకునే తల్లిదండ్రులని నేను ఎక్కడ చూడలేదు అని అనామిక తల్లిదండ్రులకైతే గట్టిగా వార్నింగ్ ఇస్తుంది కావ్య. ఇంకా అనామిక తల్లిదండ్రులు అయితే అంటారు కదా, అమ్మా కావ్య, ఈ విషయాలేమి నువ్వు చెప్పకు, మేము అనామికను పిలిపించి కేసు వాపస్ తీసుకునేటట్టు మేము చేస్తాము, మేము గడ్డి పెట్టైనా కూడా నా కూతుర్ని రప్పించుకుంటా అని చెప్పగానే కావ్య అయితే అంటుంది కదా, మీరు ఎండుగడ్డే పెట్టుకుంటారో మీరు పచ్చిగడ్డే పెట్టుకుంటారో మొత్తం మీద నీ కూతురు వచ్చి అయితే మాత్రం ఈ కేసు వాపస్ తీసుకునేటట్టు చెప్పుకోండి అని చెప్పేసి సైలెంట్గా నిల్చుంటుంది. ఇంకా అనామిక తల్లిదండ్రులు అయితే అనామికకి ఫోన్ చేసి, అమ్మ అనామిక అర్జెంటుగా వచ్చి ఈ కేసు వాపస్ తీసుకో అని చెప్తారు. అప్పుడు అనామిక అయితే అంటుంది కదా, ఏంటి నాన్న మీరు ఇలా మాట్లాడుతున్నారు, నేను తీసుకోను అని అనగానే, నువ్వు కనుక ఇప్పుడు తీసుకోకపోతే మన జీవితాలే అల్లోకల్లోలం అయిపోతాయమ్మా, నువ్వు తొందరగా రా అనేసి చెప్తారు. అలా చెప్పేసరికి అనామిక అయితే పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తుంది. రామ్మ ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ వాపస్ తీసుకుందాము అని లోపలికి వెళ్తారు. ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు కలిసి కూర్చొని టీ తాగుతుండడం చూసి ఏంటిది నేను అస్సలు తీసుకోను అని రిటర్న్ అవుతుంది. ఇంకా అప్పుడు తల్లిదండ్రులు అంటారు కదా, నువ్వు రామ్మ అవేమీ పట్టించుకోకు అని కేసు అయితే వాపస్ తీసుకుంటారు. ఇంకా సిఐ అయితే అంటాడు కదా, ఏంటి అనవసరమైన కంప్లైంట్లు ఇచ్చి గుగ్గిరాల వారి కుటుంబ పరువు తీయాలనుకుంటే రిటర్న్లో మేమే కంప్లైంట్ చేస్తాము మీ మీద అని గట్టిగా వార్నింగ్ ఇస్తారు. ఇంకా అనామిక ఇంటికి వచ్చేస్తుంది. తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా అప్పుని ఉన్న కళ్యాణ్ని తీసుకొని కావ్య రాజ్ అయితే ఇంటికి తిరిగి రాగానే కుటుంబంలో అయితే అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా కళ్యాణ్ని పట్టుకొని ధాన్యలక్ష్మి అయితే ఏడ్చేస్తుంది. ఇదిలా ఉండగా కనకం అయితే నా కూతురు వచ్చేదాకా ఇక్కడి నుండి కదలనని అంటుంది. ఇంకా అప్పుడు రాజు వాళ్ళ నాయనమ్మ అయితే అంటుంది కదా, కనకం అప్పు వచ్చేసింది రామ్మ అనగానే నా కూతురు వచ్చింది కాబట్టి నేను సైలెంట్గా తిరిగి వెళ్ళిపోతున్నాను అనేసి అంటుంది. ఇంకా అప్పుడు రుద్రాణి అంటుంది కదా, ఒసే రావులమ్మ స్వర్ణక్క సినిమాలన్నీ చూయించేసింది మీ అమ్మ ఇక్కడికి వచ్చేసి అని కావ్యతో అంటుంది. అప్పుడు కావ్య అంటుంది కదా, మా అమ్మాయి పట్టికే అలా చూయించింది, నేనైతే ఇంకోలా చూపిద్దాం అనుకున్నా నా చెల్లి బయటికి రాకపోతే అనేసి మొహం మీదే చెప్పేస్తుంది. ఇంకా కావ్య అయితే అనామికతో అంటుంది కదా, ఇంకొకసారి నా చెల్లి విషయంలో కనుక ఇలాంటిది రిపీట్ అయిందనుకో నేను మాత్రం నాలో నువ్వు అమ్మవారిని చూస్తావు అనేసి అంటుంది. అప్పుడు స్వప్న అంటుంది కదా, నువ్వు అమ్మవారినే కనుక చూస్తే నాలో మాత్రం నువ్వు భద్రకాళిని చూస్తావు, నా చెల్లి జోలికి మాత్రం నువ్వు ఇంకొకసారి రావద్దు అని గట్టిగా వార్నింగ్ ఇస్తారు. అప్పుడు అపర్ణ అంటుంది కదా, అన్నకు మించిన తమ్ముడిలాగా తయారయ్యావురా నువ్వు అనేసి అరుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా సుభాష్ అయితే అంటాడు కదా, ధాన్యలక్ష్మి నీ కోడల్ని లోపలికి వెళ్ళమని చెప్పు అనగానే ధాన్యలక్ష్మి అనామిక నువ్వు లోపలికి వెళ్ళు అని గట్టిగా బెదిరిస్తుంది. ఇంకా కావ్య అయితే పొద్దున్నే లేచి బయట ఊడుద్దామని వెళ్ళేసరికి తన కోసం తీసుకున్న గిఫ్ట్ కవర్ మీద ఉన్న పేరును చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నా మీద ఇంత ప్రేమ ఉందా, నాకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు, అసలు నేనెందుకు ఇలా అనుమానిస్తున్నాను అని తన మనసులో తానే బాధపడుతూ ఉంటుంది. అసలు రాజు ఏమి ఇవ్వాలనుకున్నాడు నాకు, నా మీద ఉన్న ప్రేమని నేను ఎలాగైనా తెలుసుకోవాలి అనేసి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.